Hi friends, అందరికీ నమస్తే. Welcome to B J R farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మనకు కనిపిస్తున్న బ్రీడర్కి వచ్చినటువంటి పిల్లలు అయితే ఇవండి. మొత్తం యాభై వరకు ఉన్నాయండి. ప్యూర్ మెట్టవాటం క్వాలిటీ అండి. చూడండి, ఇవి పెట్టలు పుంజులు అన్నీ పిల్లలు అయితే ఉన్నాయండి. చూడండి, మనకి srikakulam జిల్లా అండి B J R farms. ఎవరైనా కావాలనుకుంటే మనకి టైటిల్లో నెంబర్ అయితే ఇస్తామండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తాము. పిల్లలు చూడండి, యాభై రోజుల వయసు ఉండే పిల్లలండి. యాభై యాభై ఐదు రోజులు ఉంటాయి. వ్యాక్సినేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక వన్ వీక్లో ఇవి ఎవరైనా కావాలనుకుంటే మనం కస్టమర్స్ ఇచ్చే ఆర్డర్ని బట్టి పది పిల్లలు, పదిహేను పిల్లలు అలాగా మేము బల్క్గానే ఇస్తుంటామండి. ఒకటి రెండు అయితే ఇవ్వడం వల్ల ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే డబ్బులే అవుతున్నాయండి చాలా. అందువల్ల ఎక్కువ పిల్లలు పదే మినిమం పది పదిహేను పిల్లలైనా తీసుకుంటే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ ఉంటాయండి. ఇలాంటి పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు ముందుగా సంప్రదించండి ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర యాభై వరకు ఉన్నాయండి. మీకు బల్క్గా ఎక్కువ పిల్లలు కావాలన్నా మేము అరేంజ్ చేసి ఇవ్వగలమండి. ఫామ్లో వచ్చే పిల్లలండి ఇవి. హ్యాచింగ్ మనకి ఇంక్యుబేటర్ మీద గట్రా చేసినవి కాదండి, కోళ్ళ ద్వారా పొదిగించి పిల్లలు చేస్తారు చేసినవండి. మనకు బ్రీడర్ చూపించాం కదండి ఫస్ట్ వీడియోలో, ఆ బ్రీడర్కి వచ్చినటువంటి పిల్లలండి ఇవి. మళ్ళీ వీడియో లాస్ట్లో కూడా బ్రీడర్ అయితే ఇస్తామండి. మనది srikakulam జిల్లా అండి, ఎచ్చెర్ల మండలం, రామజోగిపేట. ఎవరైనా కావాలనుకుంటే ముందుగానే మనకు సంప్రదించండి ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి. వ్యాక్సినేషన్ అంతా కూడా కంప్లీట్ అయిందండి. మెట్టవాటం పిల్లలండి, ప్యూర్ మెట్టవాటం. ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకున్నా, మెట్టవాటం డెవలప్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక బ్యాచ్గా టెన్ పదిహేను పిల్లలు తీసుకొని వాళ్ళు డెవలప్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఇంకా ఏదైనా వీటికి సంబంధించిన మెడిసిన్ కానీ ఇట్లాంటిది ఏదైనా డౌట్ ఉన్నా సరే మాకు తెలిసినంత వరకు అయితే మేము సలహా ఇస్తామండి. మన మనకైతే కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా ఉంటాయండి. మనకి వీడియో లాస్ట్లో ఇప్పుడు వస్తుంది చూడండి బ్రీడరు. ఈ బ్రీడర్కి వచ్చినటువంటివండి ఇవి. ఇందులో రసంగిలు, కాకిడాగలు అన్నీ కూడా తేలుతాయండి. Okay friends, thank you friends, thank you, thank you so much, thank you for contacting B J R Farms.